ఏ జగన్!
బాస్!
ఏ జగన్!
బాస్!
మీరు వెళ్ళిన పని ఏమైందిరా?
క్షమించండి బాస్.
మన ముఖ్యమంత్రి గురించి తప్పుగా రాసిన ఆ జర్నలిస్ట్ త్రిషాని బలాత్కరించి బాగా ఆ ఎస్పీ వచ్చి అడ్డుకున్నాడు బాస్.
దాంతో మేము పారిపోవచ్చాం బాస్.
Shut up! ఈ దావుద్ ఖాన్ పేరు చెప్తే పోలీసుల వెన్నెముకలు సన్నటి వణుకు పుడుతుంది. నా బూట్ కాల్ చప్పుడు వింటేనే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం గుండె చప్పుడు ఆగిపోతుంది. అంతటి పవరున్న ఈ దావుద్ ఖాన్ ముందే, అంతటి పవరున్న ఈ దావుద్ ఖాన్ ముందే ఎవడో పిల్ల కాకి గురించి భయపడి వచ్చాను చెప్తారా? సిగ్గులేదురా మీకు?
వాడు చాలా బలవంతుడు బాస్.
వాడు పరాక్రమంతుడైతే నేను పరమ హంతకుండిరా. రాజేంద్!
బాస్!
ఇది ఏ దేశం?
భారతదేశం బాస్.
ఈ దేశానికి ఎన్ని రాష్ట్రాలు?
29 ఉన్నాయి బాస్.
ఒక రాష్ట్రానికి ఆధిపత్యం ఎవరికి ఉంది?
ముఖ్యమంత్రి బాస్.
మరి ఈ 29 రాష్ట్రాల మీద అధికారం ఎవరికి ఉంది?
28. ప్రధానమంత్రి బాస్.
అంతటి వరపులున్న వాడి దగ్గరికి నేను వెళ్తే వాడు సీటు నాకిచ్చి చిన్న కచ్చి ముక్క కింద వేసుకొని కూర్చొని నా ఎడమ కాలి గోళ్ళు కట్ చేస్తాడేమిట్రా? అంతటి కెపాసిటీ ఉన్న ఈ దావుద్ ఖాన్ అనుసరులై ఉండి ఎవరో పిల్లకాకి భయపడి పారిపోయి వస్తారా?
క్షమించండి బాస్, మరొకసారి ఇలాంటి తప్పు చేయం.
రే జయంత్, ఆ ఎస్పీ ధర్మేంద్ర నాకు కావాలి.
బాస్! వాడు చాలా దేశభక్తి గలవాడు బాస్.
రేయ్, నా విరోధిని నా ముందే పొగిడితే ప్రాణాలు తీస్తా. వాడు అసాధ్యుడైతే నీడు అగ్గి పిడుగురా. కాన్వెంట్ పిల్లవాడి దగ్గర నుంచి కంట్రీలోని నాయకుడి వరకు, టాటా బిర్లా దగ్గర నుంచి టాపీ మేస్త్రి వరకు కరెన్సీ నోటు చూపిస్తే వంగి వంగి సలాం చేస్తారా?
కానీ వాడు దేశభక్తి గలవాడు బాస్.
మొన్న తమిళనాడులో నన్ను ఎదిరించిన నలుగురు ఎమ్మెల్యేని నడి రోడ్లో పెట్టి అడ్డంగా నరికితే ఇదేంటి అని అడిగేవాడు ఒక్కడు కూడా లేడు. అంతటి దమ్మున్న నా ముందే ఎవడో ఎవడు గురించో గొప్పగా చెప్తారేంట్రా? నీలాంటి పిరికి పందులు ఈ భూమి మీద కాదు కదా, ఈ లోకంలోనే బతికుంటానికి వీల్లేదు. మీకు ఒక్క ఛాన్స్ ఇస్తున్నా. మీరిద్దరి కాల్చుకొని చస్తారు లేక నన్నే కాల్చుకోమంటారా? జై శివ.
క్షమించండి బాస్, ఇంకెప్పుడు ఇలా తప్పు చేయు.
ఆ ఎస్పీ తరపున అని చెప్పి మీ ముందుంటాం.
ఈ దావుద్ ఖాన్ కత్తిని నమ్మడ్రా. నన్ను నమ్మినవాడు కత్తిలా ఉండాలనుకుంటాడు. ఇలా కాళ్ళ మీద పడి ముసల కన్నీరు కాచేరు ఉండకూడదు. మీకు ఒక అవకాశం ఉన్నా, ఆ ఎస్పీ ధర్మేంద్ర గారిని తెచ్చి నాకు అప్పగిచ్చారా సరే, లేదా నేను నమ్మిన కత్తికి మీరిద్దరు బలవుతారు. ధర్మేంద్ర, ఎస్పీ ధర్మేంద్ర, ఈ రోజుతో నీ చరిత్రకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నా. కాసుకో. ఏ రమ్మా.